అని ఆ కుటుంబాన్ని ఆదుకుంటారని మేము నమ్ముతున్నాము ధన్యవాదం నమస్కారం నా పేరు షేక్ ఫయాజ్ గత వారంలో మంగళవారం నాడు చనిపోయిన వ్యక్తి షేక్ రఫీ మా మామ ఆయన గత కొంత గత కొంతకాలంగా రాజకీయాలకు దూరంగా ఉన్నారు గ్రామంలో కొందరు నాయకులు తమ ఆధిపత్యం కోసం రఫీని హత్య చేశారనేది వాస్తవం కుటుంబం పెద్ద కోల్పోయి మా కుటుంబ బాధలో ఉంది మా మామను పట్టపగలు దారుణ హత్య చేసి వారిలో ఎంతమందిని పోలీసులు పట్టుకున్నారు ఇంకా ఎంతమందిని అరెస్ట్ చేయాలి అనే విషయం మాకు తెలియడం లేదు ఈ హత్యకు కారణమైన తెర వెనుక ఉన్న వ్యక్తులు గురించి ఎవరు మాట్లాడడం లేదు హత్యకు అసలు కారుకులు వీళ్ళు అని మనం ఎన్నిసార్లు వేడుకున్నా కానీ చెవికి పట్టి పట్టినట్టు ఉన్నారు అదేవిధంగా పక్కదావి పట్టడం కూడా జరుగుతుంది తెలుగుదేశం పార్టీ నాయకులు సూరా శ్రీనివాసు రెడ్డి మాత్రం రెండు రోజుల పాటు మమ్మల్ని ఉన్నారు ఆ రోజు జరిగిన సంఘటన దాన్న హత్య తెలిసిన వెంటనే రెండు రోజులు కూడా కనిపెట్టుకొని మాతో పాటు అండగా నిలబడిన వ్యక్తి సూరా రెడ్డి గారు జరిగిన హత్య గురించి సీనన్న ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయారని తెలిసింది విషయం తెలిసిన వెంటనే ఎమ్మెల్యే గారు సిఐ గారికి డిఎస్పి గారికి దీని వెనుక ఎవరున్నా కానీ వదిలిపెట్టబాకండి అనే ఉద్దేశం కూడా చెప్పడం జరిగిందని కూడా మాకు తెలిసింది కానీ చూస్తూ ఉంటే ఇప్పుడు కేసు ఎక్కడ దావ పడుతుందో అనేది మాకు అనుమానంగా ఉంది ఎంతమంది అరెస్ట్ అయినారు ఎంతమంది దీని వెనకాల ఉన్నారు ఎవరు ప్రోత్బలం వల్ల ఈ హత్యకు గురైనారు అనేది ఇప్పుడు దాకా కూడా బయటికి రావలేదు కనీసం వారం రోజులు అవుతా ఉన్నా కానీ రెస్పాన్స్ కూడా లేదు కానీ దీన్ని అనుగుణంగా తీసుకొని వీళ్ళని ఇలాగే వదిలేస్తే మమ్మల్ని కూడా చంపేస్తారనే భయం మాకుంది ఒక తండ్రిని పోగొట్టుకున్న ఇద్దరు ఆడపిల్లలు తిండి ఆహారాలు మానేసి పెద్ద కూతురు అయినటువంటి ఆయిషా రెండు మూడు రోజుల దాకా హాస్పిటల్లో ఉండడం జరిగింది ఆ యొక్క బాధ ఆ యొక్క తండ్రి చనిపోయిన విషయం తట్టుకోలేక అదేవిధంగా మా అత్తగారైనా పచ్చగా ఉన్న ఇంట్లో ఈ మంచాన పడడం జరిగింది మా అత్తగారు ఆరోగ్యం బాగలేక మేము తెలుగు రెండు వేల ఇరవై నాలుగులో మేము కూడా తెలుగుదేశం పార్టీకి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ఆహర్ గెలవడానికి కృషి చేసినాము కానీ దీనిపై ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ప్రత్యేక దృష్టి సారించి ఎవరైతే హత్యకు పాల్పడినారు వాళ్ళని కఠిన శిక్షలు శిక్షించి దీని వెనకాల ఎవరి ప్రోత్బలం వల్ల ఈ నేరం జరిగిందనేది కూడా మాకు న్యాయం చేయగలుగుతారని కోరుతున్నాము అదేవిధంగా మనందరికీ తెలిసిందే ఈ గ్రామంలో పాతిక ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయంలో ఉన్న కుటుంబం అంది కానీ ఇప్పటిదాక కూడా ఇటువంటి సంఘటన ఎప్పుడు కూడా జరిగింది లేదు ఏదో చిన్న చిన్న గొడవలు చిన్న చిన్న మనస్పర్ధాలు ఉన్నాయి పోలీస్ స్టేషన్ దగ్గర పోయేది వచ్చేసేది కానీ ఇప్పటిదాకా కూడా ఇటువంటి హత్య ఎప్పుడు కూడా జరగలేదు మరీ దారుణంగా పొడిచి చంపడం అనేది చాలా అన్యాయము ఏ పార్టీ అయినా సరే మానవత్వం చాటుకోవాలని కూడా నేను మీ పత్రిక విలేకరు ద్వారా కోరుతున్నాను ఎన్నుకున్న అనుమానం అనేది మనం చెప్పకుండా ఎవరు చెప్పలేము కానీ పోలీస్ వ్యవస్థ అనేది ఎవరైతే చంపబడినారో వాళ్ళకి గట్టిగా పనిష్మెంట్ ఇస్తే వాళ్ళే చెప్పగలుగుతారు దీని వెనకాల ఎవరున్నారు ఏంటి అనేది కూడా ఈ ఆలటకు కూడా వాళ్ళు బయటే ఉన్నారు కొంతమంది వెనకాల నుండి చేపించిన ప్రోద్బలంతో చేపించిన ఒక వ్యక్తులు కూడా బయటే ఉన్నారు ఈ ఆళ్ళటకు కూడా ఎందుకురా అంటే లోపల ఉన్న వ్యక్తులు వాళ్ళ కాపాడే వ్యక్తులు ఎవరు లేరు అందుకోసం వాళ్ళు నోరు తెరిచి వాళ్ళ పేర్లు చెప్పడం లేదు ఆ రోజు మర్డర్ చేసిన సంఘటనలో కూడా ఆటోలు వేసుకుని మరి దూరంగా ఉండి చూసిన వ్యక్తులు కూడా ఉన్నారు కొంతమంది వ్యక్తులు కానీ మా నోటి గారి నుంచి మనం చెప్పకూడదు ఏదైనా సరే పోలీస్ వ్యవస్థే తెలుసుకోవాలా వీటికి గట్టిగా చర్యలు ఇస్తే ఎవరైతే హత్య చేసినారో వాళ్ళకి కఠినంగా చర్యలు ఇస్తే వాళ్ళే వాళ్ళ నోటి కాడి నుంచి ఎవరు ప్రోద్బలంతో ఎవరు అండా ఆధారలతో ఈ విధంగా హత్య అనేది వాళ్ళ నోటి కాడి నుంచి చెప్పడానికి వాళ్ళు ఉంటారు అదేవిధంగా ఎమ్మెల్యే గారు కూడా దృష్టి సారించి మరి మేము తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులమే మా మామ ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు ఆయన న్యూట్రల్గా ఉన్నాడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఇంతకు ముందట మేము వైసీపీలో ఉన్నాము కానీ మేము పార్టీ మారినాము ఆయన మారలేదు ఆయన పని ఆయన వ్యవసాయం చూసుకుంటా ఆయన న్యూట్రల్గా ఉన్నాడు కానీ ఊర్లో పైపెత్తడం కోసం ఊర్లో పైపెత్తడం కోసం ఈ రకంగా అన్యాయంగా దాదాపు పదహైదు ముప్పై రోజుల నుంచి స్కెచ్ చేసి మరి చంపడం జరిగింది కనీసం అడ్డు వచ్చిన వ్యక్తులు కూడా పెట్రోల్ వేసి చంపాస్తాం అనేది కూడా ఈ అలాంటి కూడా సాక్షులు మన దగ్గరే ఉన్నారు ఆ సాక్షులు చెప్పడానికి కూడా రెడీ ఉన్నారు పెట్రోల్ వేసి సంపాస్తాం దగ్గరకు వస్తే కాపాడే వ్యక్తులు కూడా ఆ రకంగా భయపెట్టి వాళ్ళు అంత క్రూరంగా చంపినారు ఆ క్రూరమైన చంపిన వ్యక్తులకి కఠిన శిక్షలు వాళ్ళకు పడే శిక్ష ఇంకో ఎవరైనా సరే ఇటువంటి సంఘటన చేయాలంటే భయపడే విధంగా తీసుకురావాలని కూడా ఈ కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అయితే ఏమి రూరల్ డిఎస్పీ గారు అయితే ఏమి మండల వ్యవస్థ సిఐ ఏమి ఎస్ఐ గారు అయితే పోలీస్ డిపార్ట్మెంట్ ఆల్ డిపార్ట్మెంట్ ఇన్క్లూడింగ్ మన నెల్లూరు జిల్లా ఎస్పీ గారు అయితే ఏమి కూడా దీని పట్ల ప్రత్యేక దృష్టి సారించి దీని వెనకాల ఎవరు ప్రోద్బలం ఉంది ఎవరు చేయమని చెప్పి వీళ్ళు చేసినారు ఎంత డబ్బు ముట్టితే వీళ్ళు చేసినారు అనేది కూడా బయటకు లాగాలని కూడా నేను మీ అందరి ముందర తెలియజేస్తున్నాను మరొకటి వాళ్ళు మందు తాగి చంపినామని చెప్తున్నారని విన్నాం మేమైతే కానీ మందు కాదు దీని వెనకాల గంజాయి కూడా ఉంది గంజాయి వాళ్ళు తాగి ఇదే సాక్షులు చూస్తూ ఉండగానే గంజాయి తాగత గంజాయి తాగత పొడిసినారంట దాన్ని కూడా ఎవరైతే గంజాయి సప్లై చేసే వాళ్ళు ఉన్నారో దాన్ని కూడా నిర్మూ నిర్మూలించాలని కూడా ఈ సభాముఖం ద్వారా మీకు తెలియజేస్తున్నాను అందరి నమస్కారం